Civils, groups, staff selection, banking వంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యే వారికి గుంటూరులో ఉచిత శిక్షణ ఇవ్వనున్నారు. ఇందులో భాగంగా ఈ నెల 7వ తేదీన ఎన్జీవో కళ్యాణ మండపంలో అవగాహన సదస్సు జరగనుంది. స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కి సంబంధించిన కరపత్రాలను మాజీ మంత్రి నక్కా ఆనందబాబు, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ, అశోక్ బాబు బుధవారం విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, అశోక్ బాబు, రామకృష్ణ మాట్లాడారు. లక్షల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్నాయి, కానీ ఆంధ్రప్రదేశ్ రేషియో తక్కువగా ఉందని చెప్పారు. సాఫ్ట్వేర్ పై మోజు తప్ప కేంద్ర సర్వీసులు ఉద్యోగాలపై ఆసక్తి లేదన్నారు. ఈ నేపథ్యంలో గుంటూరులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఉచిత నైపుణ్య శిక్షణ ఇస్తామని వారు వెల్లడించారు. ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అర్హత పరీక్షలో ఎంపికైన 2 బ్యాచ్లకు ఈ శిక్షణ ఉంటుందని తెలిపారు.
ప్రతి సంవత్సరం కూడా 2.5 లక్షల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. వాటిలో మన రేషియో గతంలో కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు విడిపోయిన స్టేట్లో కానీ మన రేషియో చాలా తక్కువగా ఆ జాబ్స్ని మనం అడాప్ట్ చేసుకోలేకపోతున్నాం. యూపీపీఎస్సికి, ఏపీపీఎస్సికి లేకపోతే డిఎస్సికి మీద ఉన్నటువంటి కాన్సన్ట్రేషను వీటి మీద మనకు లేకపోవటం, దీని మీద కూడా స్పెసిఫిక్గా కోచింగ్ ఇచ్చే ట్రైనింగ్ చేసే సెంటర్స్ లేకపోవటం, ఎక్కడ కొన్ని హైదరాబాద్లోను, మరి ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చేటప్పటికే బ్యాంక్స్కి వచ్చేటప్పటికే కర్నూలు అట్లా ఆ ప్రాంతంలో చెప్తే ఆల్ ఓవర్గా 10th intermediate ఈ ఎస్ఎస్సి దీంట్లోకి వచ్చేటప్పటికి ఏంటంటే ఒక సుగుణం ఉంది. ఆ ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో చూసుకుంటే డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఇంటర్మీడియట్ క్వాలిఫై ఉండి ఇంటర్మీడియట్కి ఏ అయితే జాబ్స్ పడ్డాయో ఆ ప్యాటర్న్లో కింద నుంచి పైకి వెళ్ళొచ్చు, పైనుంచి కిందకి రావచ్చు.
బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ చిరాం ప్రసాద్ వీళ్ళందరం కూర్చుని దీనికి ఒక ప్లానింగ్ ఆలోచించి రేపు దసరా నుంచి అంటే 2/10/2025 నుంచి ఒరిజినల్ ఈ క్లాసెస్ అనేవి ఇక్కడే స్టార్ట్ అవుతాయి. దీనికి ఒక అవగాహన అంటే అసలు ఇది ఎలా ఉంటుంది ఏంటి అనే దాని మీద అవగాహన రెండు క్లాసులు, అంటే ఒకటి 7వ తారీఖు, రెండోది 27వ తారీఖు మన గుంటూరులో ఉన్న ఎన్జిఓలో పెడతాం. అయితే మేము వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా ఇవ్వడం అనేది జరగదు కాబట్టి కొంత ఫిల్టరేషన్ జరుగుద్ది. ఆ ఫిల్టరేషన్కి వాళ్ళు ఒక టెస్ట్ రాయాల్సి వస్తుంది. ఆ టెస్ట్ యొక్క విధి విధానాలన్నీ కూడా మేము 7వ తారీఖు 27వ తారీఖు అవగాహన సదస్సులో వచ్చిన ఈ పిల్లలందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవి రెండు కేటగిరీస్గా ఉంటాయి అనుకుంటున్నాం. అయితే ఏదో కొన్ని ఇన్స్టిట్యూట్స్ కమర్షియల్గా ఇవాళ ఈ ట్రైనింగ్ ఇస్తున్నాయి, కానీ మేమైతే మినిమం 6 మంత్స్ ఇవ్వాలనుకుంటున్నాం. ఏదో క్రాష్ కోర్స్గా నెల 2 నెలలు పెట్టేసి పంపించడం కాదు, 6 మంత్స్ ట్రైనింగ్. అంటే ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా వాళ్ళ ఎగ్జామ్ ఎలా చేశారో ఏంటనేది ఎవాల్యుయేషన్ చేయించి నెక్స్ట్ ఎగ్జామ్ కూడా వాళ్ళకి పనికొచ్చే విధంగా ఒక బ్యాచ్ వచ్చిందంటే 6 నెలలు వాళ్ళకి ఇంటెన్సివ్ ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆన్లైన్ ఎగ్జామ్స్ కావాల్సిన